నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలీస్ కిష్టయ్యకు ఘన నివాళి, ఎమ్మెల్యేకు గజమాలతో సత్కారము, ఒకరికి జైలు శిక్ష. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
రాబోయే రోజుల్లో రామగుండం అద్భుత నగరం కానుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. నూతనంగా ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్ర స్థాపనకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినందుకు గాను రామగుండంలో అభినందన సభ జరిగింది. ఎమ్మెల్యే దంపతులకు గజమాలతో ఘన సత్కారం చేశారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాదయాత్రగా రామగుండం బీఫోర్ వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎమ్మెల్యే మాట్లాడారు.
ఏ పేదవాడి కడుపు కొట్టలే. ఎవడైతే ఆక్రమించుకున్నాడో, ఎవరైతే బలవంతంగా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని పేదవాడిని కింద కూర్చోబెట్టి వాడి రక్తాన్ని పీరుస్తూ వేల కొద్ది కిరాలు తీసుకుంటుండో సింగరేణి భూమిని ఖాళీ చేపించిన, అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కడతా ఉన్నా, అదే పేదవాడికి వాళ్ళకి ఇప్పిస్తా ఉన్నా. బస్ స్టాండ్ ముంగట పేదవాళ్ళకి తీసినా వాళ్ళకి ఇచ్చినా పోయి అడగండి. ఇంకొక వైపు ఇస్తున్నా, ఇంకో జాగాలు ఇస్తున్నా, ఇంకో జాగాలు ఇస్తున్నా, ఇలా రామగుండం కూడా వెడల్పు చేసిన ఏ పేదవాడికైనా నష్టం జరిగిందా ఒక్కసారి చెప్పండి. జరిగిందా ఒక్కసారి రామగుండంలో చెప్పాలి. ఈ పక్కన బ్రహ్మాండమైన కమర్షియల్ ప్లాన్ చేస్తా ఉన్నా. ఊహించని పరిణామం. రామగుండం పౌర వస్తుందా రాదా కొట్లాడుతూనే రామగుండాన్ని అభివృద్ధి చేయాలి, ఈడ ఎన్ని కోట్లైనా పెట్టాలి అని ఒక ఆలోచనతో ఇవాళ వంద ఇరవై ఫీట్ల వంద ఇరవై ఫీట్ల రోడ్డు రాజీవ్ రహదారి ఎంత ఉంటుంది?
వంద ఫీట్లు. ఇది రామగుండంలో ఒక ఆయన మాట్లాడిండు, ఈ ఊర్లో పీనుగులు కూడా ఇక్కడ ఓడెందుకని. పీనుగులు కాదు, ఈ రామగుండం ఒక అద్భుత నగరంగా మారుతుంది. ఈ రామగుండం పూర్వంలాగా వచ్చి ఈ రామగుండం చూసి రావాలి, ఇక్కడ కట్టే అద్భుతాలు చూడాలని, మళ్ళీ పూర్వవైభవం రావాలని ఇలా ఈ రామగుండం వాస్తవ్యుడు ఈ గోదావరిఖని నగరాన్ని, రామగుండాన్ని, IT లేని కాలనీ వరకు చుట్టుపక్కల ఉన్న ప్రతి పల్లె కూడా ఇతర ప్రాంతాలకి ఆదర్శంగా ఉండే విధంగా ఇవాళ వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా ఉన్నాం. పెద్దంపేట ఆర్ఓబి ఫ్లైఓవర్ కడతాం, కుందనపల్లి ఫ్లైఓవర్ కడతాం, ఇక్కడ నుంచి ఖబరస్థాన్ దగ్గర ఫ్లైఓవర్ కడతాం, అటు డబల్ రోడ్ వేస్తాం, చుట్టుపక్కల రోడ్లు వేస్తా ఉన్నాం. స్టేషన్ నుంచి అక్బర్ నగర్ నుంచి ఎక్కడి నుంచి అయినా పదిహేను నిమిషాల్లో ఇరవై నిమిషాల్లో గోదావరిఖని చౌరస్తా చేరేటువంటి కార్యాచరణ ఒక రూపకల్పన చేస్తా ఉన్నాం. అద్భుతమైన రోడ్లు లింగాపురం వరకు. ఎవరిపై కక్షలు లేవు, ఎవరిపై నిందలేసే అవసరం లేదు, ఎవరు ఎంత పడట్లేదు. రామగుండం సంక్షేమం, రామగుండం అభివృద్ధి, రామగుండం ప్రాంత ప్రజల గౌరవాన్ని నిలబెట్టే కార్యాచరణలో ముందుకెళ్తున్నాం తప్ప ఎవరిపై నిందలేసే కార్యక్రమం మాకు చేత కాదు. మాకు చేతనైతుంది, అది మొదలు పెడితే మీరు ఉండలేరు అని చెప్తా ఉన్నాం. దయచేసి ఈరోజు చేస్తున్న అభివృద్ధిని అవకాశం ఉంటే అభినందించండి, లేకపోతే ఎన్నికలప్పుడు చూసుకుందాం ప్రజలు ఎవరి పక్షాన ఉంటారు. నేను మీ అందరి ద్వారా రామగుండం ప్రజలను కోరుతా ఉన్నా. ఈరోజు మీడియా ద్వారా ఇలా పోయిన ప్రభుత్వంలో ఉన్న హరీష్ రావు గారు ఇంకెవరో మాట్లాడుతున్న వారికి రామగుండంకి వచ్చి జవాబు చెప్పాలనే ఆలోచనతో వచ్చిన, కానీ మీరందరూ కూడా ఘనంగా ఆహ్వానించి ఇక్కడ మొన్న క్యాబినెట్ అప్రూవ్ కాగానే నేను, మా వేణుగోపాల్ గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు మీడియా ప్రెస్ మీట్ అయినాక చూస్తా ఉంటే మా వాళ్ళు లైవ్ పెట్టి రామగుండం నుంచి ఎవరు ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళు వచ్చి వాళ్ళు అలుముకుంటా ఉన్నారు. దసరా పండగ, రంజాన్ పండగ, క్రిస్మస్ పండగ ఇప్పుడే వచ్చింది రామగుండానికి, మళ్ళీ ప్రాణం వచ్చింది, చీకటి పడ్డ రామగుండానికి వెలుగుని వచ్చింది అని చెప్పి చాలా గర్వంగా మీరందరూ కూడా ఆ రోజు చూస్తా ఉంటే మన ప్రాంతంలో రామగుండం గోదావరిఖని ప్రాంతాల్లో జరుగుతున్న సంబరాలు పాల్వంచలో, కొత్తగూడెంలో, బెల్లంపల్లిలో, మంచిర్యాలలో, ఎక్కడెక్కడైతే భూపాలపల్లిలో ఇవాళ బొగ్గు గని ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపుగా ఒక నలభై అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధం ఉన్న ఈ ప్రాంత ప్రజల యొక్క చదువుకున్న వాళ్ళ ఆనందం, ప్రజల ఆనందం చూస్తూ ఉంటూ ఇది తెలంగాణ ప్రజల్లో ఇది కావాలి అని గట్టిగా ఉన్న కోరికను ఇవాళ మీరు నెరవేర్చినారు, మీకు ధన్యవాదాలని చెప్పినప్పుడు వారు అలా చూసి ఆనందపడ్డారు.
తస్మై పురీం బ్రహ్మాచ బ్రహ్మాచ ఆయుఃకీర్తిం ప్రజాం. రండి, కుడికాలు లోపల పెట్టండి. వాగదేనైవేనం ప్రణయతి బ్రాహ్మణ ముఖమాసీత్ తచ్చం యోరారుణీమహే గాతుం.
మహర్షి సద్గురు మలయాళ స్వామి ఆశ్రమంలోని గీతా మందిర్లో ఈరోజు గీతా జయంతి సందర్భంగా నిర్వహించిన ఆధ్యాత్మిక మహోత్సవం అత్యంత భక్తిభావంతో అంగరంగ వైభవంగా జరిగింది. గోదావరిఖని, రామగుండం పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ఈ పవిత్ర వేడుకను విజయవంతం చేశారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్ ఈ మహోత్సవానికి హాజరయ్యారు. ఆశ్రమానికి చేరుకున్న వెంటనే పూజారులు మనాలికి పూర్ణ కుంభ స్వాగతం పలికారు. గీతా మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మనాలి ఠాకూర్ పరమ పూజ్య గురువుల సాన్నిధ్యంలో ఓంకార పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం భక్తులందరూ ఏకస్వరంతో గీతాలాపన ప్రారంభించగా గీతా మందిర ప్రాంగణం ఆధ్యాత్మిక స్వరాలతో మారుమోగింది. కార్యక్రమంలో భగవద్గీతలోని ధర్మం, కర్తవ్య నిష్ఠ, సేవా స్ఫూర్తి వంటి మహత్తర బోధనలను విశదీకరించారు. గీతా సందేశం వ్యక్తుల జీవన విధానానికి మార్గదర్శకంగా నిలుస్తుందని, సమాజ నిర్మాణంలో ఆధ్యాత్మిక విలువ ఎంతో ముఖ్యమని వారు వివరించారు.
పార్థసారథి రూపాయ గీతా.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ పూజ పునస్కారం మన సంస్కృతి నేర్పిస్తా ఉంటే, ఆ నేర్చుకుంటే వాళ్ళకి భవిష్యత్తులో ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే నా పిల్లలు ఎక్కడున్నా, అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ఎక్కడున్నా పొద్దున్న లెగ్సి దీపం ముట్టి అంది కాలేజ్కి పోపోతుండే. మనం చిన్నప్పటి నుంచి పెంచి వాళ్ళకి ఇచ్చిన సంస్కారమే ముందుకెళ్ళి వాళ్ళకి పనికొస్తుందని నేను అనుకుంటా ఉన్నా. ఈ రోజు ఈ ఆశ్రమంకి అన్న వాళ్ళకి మేము ఎప్పుడు కూడా రాజ్ ఠాకూర్ మేము తప్పకుండా మీకు ఏది కావాలన్నా మేము ఎప్పటికీ మీకు తోడై ఉంటామని ఈ రోజు నేను ఇక్కడ అందరు ముందు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజు మీ అందరికి తెలుసు, మూడో తారీఖుకి రెండేళ్ళు పూర్తి చేసుకున్న మీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈ ప్రతి నిత్యం ఊరు అభివృద్ధి పైనే ఉన్నాడు ఆయన. మీరు రోడ్లు చూస్తా ఉన్నారు, ఇక్కడి నుంచి అక్కడ చూస్తా ఉంటే ఆ లైట్లు కానీ రోడ్లు వెడల్పు కానీ, మీకు ఇక్కడ చాలా మంది బస్ స్టాండ్లో యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి ఇమీడియట్ గా ఆ బస్ స్టాండ్ ని కూడా పెద్దగా వైడనింగ్ చేసిండ్రు. ఎందుకంటే చాలా మంది మాకు తెలిసిన వాళ్ళే వాళ్ళ భర్తలను కోల్పోయిన వాళ్ళు చాలా మంది మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ బాధ మాకు తెలుసు కాబట్టి ముందు అవన్నీ కొట్టేసి కొట్టేసినప్పుడు కొట్టేస్తున్నాడు అన్నారు. ఇప్పుడు అదే షాప్లలో మా బోర్డులు పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఏది చేసినా మీ మంచికే ఉంటది. అభివృద్ధి బాట తప్ప వేరే ఏది కూడా ఆయన ఆలోచిస్తలేడు. One into eight hundred factory ఏదైతే బంద్ అయిపోయిన ఫ్యాక్టరీని మళ్ళీ పునర వైభవం మళ్ళీ రేవంత్ అన్న గారు, బట్టి అన్న గారు, శ్రీధర్ అన్న గారు ఒక దయతోని ఈరోజు రాజ్ ఠాకూర్ గారు అది మొత్తానికైతే అచీవ్ చేసిండు.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
రామగుండంలో పవర్ ప్రాజెక్టు మంజూరు కావడాన్ని హర్షిస్తూ ఈరోజు ఆర్జీ వన్ ఎస్ఎన్పిసి ఉద్యోగులకు కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వీట్లను పంపిణీ చేశారు. సింగరేణి శ్రీనివాస్ ఆధ్వర్యంలో గోదావరిఖని జీఎం కాలనీలోని జీఎం కాలనీ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి పాల్గొని స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ లింగస్వామి, దేవేందర్ రెడ్డి, ఎస్ఎన్పిసి అధికారులు, ఉద్యోగులు ఉన్నారు.
రెండు కళ్ళల్లా ఒక కళ్ళు మంచి మనసుతో మీరు అందరూ ఉన్నారు. మంచి మనసుతో, ఇదే మంచి మనసుతోని ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే గారు చేసే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి మీరు వెనకాల ఉండండి, సారథులుగా ఉండండి. వారు చేసే అభివృద్ధిని పది మందికి తెలియజేయండి. ఏమైనా తప్పులుంటే మా దృష్టికి తీసుకురండి, మేము ఖచ్చితంగా మేము ఆయన దృష్టికి తీసుకెళ్తాం. సమయాభావం వల్ల ఆయన కాస్త అందరినీ కలవలేకపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఎప్పుడో ఒకసారి సెక్యూరిటీ డిపార్ట్మెంట్తో కూడా ఒక చిన్న మీటింగ్ అరేంజ్ చేద్దాం. ఒక మూడు నాలుగు నెలల లోపు సింగరేణి సమస్యల మీద ఖచ్చితంగా ఆయనకు అవగాహన తీసుకుంటూ, మన డిపార్ట్మెంటే కాదు, నాకు క్లరికల్ డిపార్ట్మెంట్ చెప్తున్నారు, సివిల్ చెప్తున్నారు, మైన్లలో కూడా చాలామంది క్యాడర్ చెప్తున్నారు. ఇవన్నిటి మీద కూడా ఒక నేను ఒక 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 పత్రం తయారు చేసి అవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా ఇవన్నీ సాల్వ్ చేయాలి, యూనియన్లతో అయినా వాళ్ళు చేస్తారు కానీ మనం చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు పోతాను. ఇందాక మా తమ్ముడు స్వామి చెప్పినట్టుగా ఈ రోజు నుంచి ఆయనకి ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఆయన వ్యూ ఏంటో కనుక్కొని దానికి అనుకూలంగా తొందరగానే ఈ కార్యాచరణను మొదలు పెడదామని అనుకుంటున్నా. అందులో అగ్రభాగంలో మన సెక్యూరిటీ ఉండాలని నేను కోరుకుంటున్నా.
అందరూ కూడా ప్రతి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక సైనికులు లెక్క, ఏదైతే పోలీస్ డిపార్ట్మెంటో లేకపోతే బార్డర్లో ఉండే వాళ్ళు ఎట్లయితే పనిచేస్తారో అదే మాదిరిగా మీరందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వంద మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, రాజ్ ఠాకూర్ గారిని గెలిపించాలనే సంకల్పంతో ఆ రోజు మీరందరూ మాట్లాడిన మాటలు కానీ ఆ ఉత్సాహం కానీ నిజంగా మమ్మల్ని అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. ఏదైతే అప్పుడు జరిగిన పరిస్థితి ఉన్నదో దానికి అనుగుణంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు నాకు దాదాపుగా నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉంటున్నా కానీ ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఎప్పుడు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ఎంపీ కానీ ఏ మినిస్టర్ కూడా కూడా ఇన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన సందర్భం నేను ఎప్పుడు చూడలే.
పోలీస్ కిష్టన్న తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, పోలీస్ కిష్టన్న ముదిరాజుకి.
పోలీస్ కిష్టయ్య వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని, తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కిష్టయ్య తొలి అమరుడుగా గుర్తించాలని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు, సమన్వయ కమిటీ సభ్యుడు డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతిని గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. ప్రధాన చౌరస్తాలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో చొప్పరి శంకర్ ముదిరాజ్ పాల్గొని పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పూల మాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రామగుండం ముదిరాజ్ సంఘ నాయకులు దబ్బెట శంకర్ ముదిరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు సబ్బు మల్లయ్య, సాగంటి శంకర్, పిడుగు కృష్ణ, తూడి రాజయ్య, శీలం శ్రీనివాస్, బర్ల మల్లయ్య, పిట్టల అంజయ్య, కేశవేని భిక్షపతి, గుర్రం సురేష్, చంద్రమౌళి, మహేందర్, నీలం కుమార్ తదితరులు ఉన్నారు.
తొలి దశ ఈ తెలంగాణ పోరాటంలో మొదటి అమరవీరుడు పోలీస్ కిష్టన్న రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఫస్ట్ రోజు అమరుడైనటువంటి పోలీస్ కిష్టన్నకు మా ముదిరాజు కులస్తుల తరపున నివాళులర్పించడం జరిగింది. ఒక ముదిరాజే, ఒక పోలీస్ కిష్టన్నే కాదు, ఈ ఉద్యమంలో తెలంగాణ పోరాటంలో పన్నెండు వందల మంది అమరవీరులలో వంద మందికి పైగా మా ముదిరాజు పిల్లలే చనిపోవడం జరిగింది. ఈ వంద మంది పిల్లలు కూడా ఫస్ట్ కరీంనగర్ డిస్టిక్లో ఎక్కువ మంది చనిపోవడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మరి దీన్ని స్ఫూర్తి తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఆయన నివాళులు అర్పించాలని ముదిరాజు యూత్కు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆనాడు
దీక్షా దివాన్ తర్వాత మరొకసారి తెలంగాణ పోరాటం ఎటు కాకుండా అయిపోతుందేమో అని కలత చెందినటువంటి పోలీసు బిడ్డ కామారెడ్డిలో సెల్ టవర్ ఎక్కి నా హత్యతోటన్నా నా ఆత్మ బలిదానంతోటన్నా ఈ తెలంగాణ రావాలని కోరుకున్నటువంటి పోలీస్ కిష్టయ్య ఎన్నో అవార్డులు ఎన్నో రివార్డులు తీసుకొని ఒక పోలీసు వృత్తిలో ఉన్న గొప్పగా ఉన్నటువంటి బిడ్డ కుటుంబాన్ని లెక్క చేయకుండా సెల్ టవర్ ఎక్కి ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం మరి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం బయట పెట్టలేదు దాన్ని. కానీ ఆయన ఎంత వారించినా, ఎవరు చెప్పినా, విలేకరులు చెప్పినా, పోలీసులు చెప్పినా, ముదిరాజ్ బిడ్డలు చెప్పినా, తన కుటుంబం చెప్పినా వినకుండా సెల్ టవర్ నుంచి ఆత్మ బలిదానం చేసుకున్నాడు. భారతదేశ స్వాతంత్రంలో స్వాతంత్రంలో మనం ఆజా చంద్రశేఖర్ను చూసినాం. తెలంగాణ మలిదశ పోరాటంలో ఇవాళ గొప్ప బిడ్డ ఇవాళ పోలీస్ కిష్టన్న ముదిరాజును చూసినాం.
తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ పార్టీ రామగుండం నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఉద్యమంలో అమరుడైన పోలీస్ కిష్టయ్య చిత్రపటానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర సమితి డెమోక్రటిక్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈదును నర్సింగ్, పార్టీ మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి స్వరూప, పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు శనిగరపు శివకృష్ణ, నాయకులు గంధం పోషాలు, రాధ, సరోజన తదితరులు ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణ మరి ఆంధ్ర వాళ్లకు అవుతుందనే అవుతుందనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజలందరికీ అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మళ్ళీ దశ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మరి ఉద్యమంలో చనిపోయిన మన గౌరవ పోలీసు కిష్టన్న గారికి ఈరోజు వర్ధంతి తెలంగాణ రక్షణ సమితి పార్టీ కార్యాలయంలో మరి చేయడం జరిగింది. మరి ఆ రోజుల్లో మరి చాలామంది ఉద్యమం చేసిండ్రు, పన్నెండు వందల మంది తెలంగాణ కొరకు బలిదానం చేసిండ్రు. మరి బలిదానం చేసిన వాళ్ళను కావచ్చు, మరి ఉద్యమకారులను కావచ్చు, మరి బీఆర్ఎస్ పార్టీ పదేళ్ళు అంటే అమల అమరవీరుల త్యాగంతో, ఉద్యమకారుల త్యాగంతో మరి పదేళ్ళు గద్దెనెక్కిన కేసీఆర్ గారు కూడా మరి ఉద్యమకారులను మర్చిపోయి మరి అమరవీరుల కుటుంబాలకు పూర్తి స్థాయిలో న్యాయం చేయలేదు. ఎందుకంటే కొంతమందికే ఒక ఐదు వందల మందికి న్యాయం చేసిండు, పన్నెండు వందల మంది అమరవీరులు అయినరు, మరి బలిదానం చేసుకున్నారు. ఈరోజు మనము కనీసానికి కొంచెం మనం గంటే కాతనే అన్నాయి అంటాం, చిన్న ముళ్ళిరుగుతూనే ఆయ్ అంటాం. మరి ఆ రోజుల్లో మరి ఉద్యమంలో మరి శ్రీకాంతాచారి కావచ్చు, పోలీసు కిష్టయ్య కావచ్చు, మరి చెప్పుకుంటూ పోతుంటే చాలామంది మరి ఉద్యమంలో చాలామంది బలిదానం కావడం జరిగింది.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
సేవానిరతి విరాజిల్లిందని, స్ఫూర్తిదాయకం వికసించిందని పలువురు అన్నారు. ఎయిటింగ్టన్ కాలనీకి చెందిన మనస్ఫూర్తి సేవా స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు కె రాజు పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్కూల్ విద్యార్థులకు పాకెట్ మనీని అందించారు. రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ బి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన ఎనిమిది మందిని గోదావరిఖని సెకండ్ అడిషనల్ మేజిస్ట్రేట్ వెంకటేష్ దుర్వా ముందు హాజరుపరిచారు. ఇందులో ఏడుగురికి పద్నాలుగు వేల రూపాయల జరిమానాను మెజిస్ట్రేట్ విధించారు. ఒక వ్యక్తి రెండోసారి పట్టుబడగా మూడు రోజుల జైలు శిక్షను విధించారు. అతన్ని కరీంనగర్ జిల్లా జైలుకు ట్రాఫిక్ పోలీసులు తరలించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.